హలో ఆల్, ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్ కావాల్సిన ఎర్ర నూక ఉప్మా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికి ఒక కప్పు రవ్వ తీసుకోవాలి, ఎర్ర నూక, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ చీరికలు, జీడిపప్పులు, పోపుకు కావలసిన సామాన్లు పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు. బాండి పెట్టుకుని దీనిలో కొంచెం నెయ్యి వేసుకుని, నెయ్యి లేదా నూనె ఏదైనా వాడుకోవచ్చు. నెయ్యి కాగిన తర్వాత పప్పులు వేసేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో జీడిపప్పులు వేసుకోవాలి. వెంటనే జీడిపప్పులు వేస్తే మాడిపోతాయి కాబట్టి ఫ్రై అయిన తర్వాత జీడిపప్పులు వేసాను. వీటిని కొంచెం గోల్డెన్ బ్రౌన్గా ఫ్రై చేసుకుని దాని తర్వాత మనం అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొంచెం ఫ్రై అయ్యాక దీనిలో ఆనియన్స్ వేసుకొని కొంచెం ఆనియన్స్ మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి ఇక్కడ నేను కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసాను. సో ఆనియన్స్ తొందరగా మగ్గుతాయని. ఆనియన్స్ మగ్గిన తర్వాత మనం 1 కప్ రవ్వ తీసుకున్నాం కదా, సో 2 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. సో వన్స్ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత 2 కప్స్ ఆఫ్ వాటర్ వేసేసుకుని ఈ వాటర్లో సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత వాటర్ అనేవి బాయిల్ చేయాలి. లైక్ కొంచెం బాయిల్ అయిన తర్వాత అప్పుడు రవ్వ యాడ్ చేసుకోవాలి. రవ్వ యాడ్ చేసుకున్న తర్వాత ఫుల్గా తిప్పేసి మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. లైక్ 1 or 2 times తిప్పితే చాలు. స్లో మీడియం కన్నా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి మగ్గిస్తే ఉప్మా బాగా మగ్గుతుంది. చూసారు కదా, ఇక్కడ ఉప్మా రెడీ అయిపోయింది. జస్ట్ ఒకసారి అటు ఇటు తిప్పేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని సర్వ్ చేసుకుని తినేయడమే. ఇది ఎర్రనూక ఉప్మా అండి, బన్సీ రవ్వ కాదు. Thank you for watching.